కీర్తన 34:6 వచనం. కీర్తన 34:6 చదవండి.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిట్లో నుండి అతని రక్షించెను.
ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని హల్లెలూయా తప్పించెను లేదా రక్షించెను. అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. కాబట్టి సోదరుడా సహోదరి, మన దేవుడు ఆలకించేవాడు. ఎవరిని? మనలాంటి బలహీనులు. కాబట్టి ఇక్కడ ఏదో నేనేదో నాకేదో ఒక మీకంటే నేను భక్తిపరుణ్ణని, లేదా మీకంటే ప్రార్థనా పరుణ్ణని, మీకంటే నేను ఏదో అని చెప్పడానికి ప్రయత్నం చేయను. ఎందుకంటే ఎప్పుడు చెప్పినా నేను మీకంటే అల్పుణ్ణే, మీకంటే తక్కువవాన్నే, మీకంటే లోపాలు గలవాన్నే, బలహీనుణ్ణే, ఏ విధంగా చూచినా తక్కువవాన్నే అనేది నేను ఎరిగిన సత్యం. అయితే ఒక సత్యం ఏమిటంటే, ఇలాంటి మనలాంటి వారిని ఆ విధంగా ఇంత బలహీనులైన వారు మొరపెట్టినా సరే యెహోవా ఆలకించెను. అది సత్యం. కాబట్టి ఈ దీనుడు, లేకపోతే ఈ గొప్ప ప్రవక్త మొరపెట్టగా, లేదా ఈ గొప్ప అపోస్తులుడు మొరపెట్టగా అని రాయబడలే. ఈ దీనుడు మొరపెట్టగా, this poor man called. Poor man అంటే చాలా బలహీనుడు, లేనోడు. This poor man called and the Lord heard him, he saved him out of all his troubles. అన్నిటిలో నుండి విడిపించాడు. మన దేవుడు ఆలకించే దేవుడు. రెండవ సత్యం ఏమిటి? రక్షించేవాడు లేదా విడిపించేవాడు. చాలామంది ఆలకిస్తారు. అన్నా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా, అసలు ఎట్లా ప్రాబ్లమ్స్ చెప్పలేనన్నా, అసలు ఇంట్లో అసలు ఏమీ లేదన్నా, తినడానికి కూడా ఏమీ లేదన్నా, పిల్లల ఫీజులు 3 నెలల నుండి కట్టలేదన్నా, ఆ విధంగా రేషన్ కూడా ఇంట్లో లేవన్నా, అప్పులోడు రోజు వచ్చి బుద్ధి తిట్టిపోతున్నాడన్నా అని మనం చెప్పేది కొద్దిమంది ఆలకించారు. రెండో రకం ఆలకిస్తారు, కానీ లోపల అనుకుంటారు ఏమిటంటే, వీడంతా అయినాక ఎంత అడుగుతాడో. ఒకటి, పోయి పోయి పొద్దున్నే ఈ రూట్లో ఎందుకు వచ్చానరా, వీడికి ఎందుకు దొరికిపోయానరా, వీడు నన్ను ఎప్పుడు వదులుతాడో. లోపల మాత్రం అనుకుంటుంటాడు ఏమిటంటే, వీడికి దొరికిపోయానరా ఈ అప్పులోడితో, వీడిని ఎట్లా వదిలించుకుని వెళ్ళాలా. అంత విన్నాక బా నిన్న కానీ వచ్చింటే చెప్పండి, నా దగ్గర అంత డబ్బు ఉందన్నా ఇచ్చేసేవాడిని. మరి ఇప్పుడు ఏమైందన్నా, నిన్న సాయంత్రమే, అంటే ఏ రోజు వచ్చినా చెప్పండి, నిన్న సాయంత్రమే మొత్తం ఇచ్చేసావన్నా, ఇప్పుడు ఏముంది? ఏమీ లేదు. అంటే నీకు నేను ఏమీ చేయలేను.
బైబిల్ చెప్తుంది, ఈ దీనుడు మొరపెట్టగా చెప్పండి ఆలకించాడు. అంత మాత్రం కాదు, ఆయన కలిగిన భయములన్నిటిలో లేదా శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను, కాపాడెను. సోదరుడ సహోదరి, మనం సేవించే ప్రభు చక్కగా ఆలకిస్తాడు, అలానే అన్నిటిలో నుండి విడిపిస్తాడు. హల్లెలూయా. అన్నిటిలో నుండి విడిపిస్తాడు. 3వ కీర్తన 4వ వచనం, కీర్తన 3:4 చదవండి.
ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును.
చూసారా, ఎప్పుడైతే నేను మొరపెట్టానో రాయబడింది, ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చెను. ఎలుగెత్తి నేను మొరపెట్టాను అనుకోసం మొరపెట్టేటప్పుడు బలముగా తీవ్రంగా ఎలుగెత్తి మొరపెట్టా, ఏదో సనుకుంటూ కొనుక్కుంటా కాకుండా, అయ్యా నీవే నాకు ఆధారం, నీవే నా బలము, నీవే నాకు ఆధారము, నీవే నన్ను విడిపించువాడు, నీవే నాకు సహాయం చేయవాడు యేసయ్యా, నాకు సహాయం చేయ నాయన. ఎలుగెత్తి నేను మొరపెట్టాను, ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. 25వ కీర్తన 3వ వచనం, కీర్తన 25:3.
నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడునూ సిగ్గునొందడు.
హల్లెలూయా. నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడునూ సిగ్గునొందడు.
హేతువు లేకుండానే ద్రోహము చేయవారు సిగ్గునొందుదురు.
హల్లెలూయా. నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడును అంటే ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరైనా మొరపెడితే ఎవరైనా పొందుకోవచ్చు. కాబట్టి నీ కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడునూ సిగ్గునొందడు. కాబట్టి ఆయన ప్రార్థన ఆలకించేవాడు, జవాబిచ్చేవాడు, విడిపించేవాడు. శ్రమలన్నిటిలో నుండి, భయములన్నిటిలో నుండి, ఆందోళనన్నిటిలో నుండి, అయ్యో ఈ శ్రమ ఎలా తీర్చగలను, ఈ అప్పులు ఎలా తీర్చగలను, ఈ కుటుంబ కలహాలు ఎప్పుడు బాగుపడతాయి, ఎప్పుడు నా బిడ్డలు బాగుపడతారు, ఎప్పుడు నా భార్య తిరుగుబాటు ఆపేస్తుంది, ఎప్పుడు నా భర్త ఆ విధంగా నన్ను తన్నడం ఆపేస్తాడు, ఎప్పుడు నా శత్రువు నా ఇంటిని వదులుతాడు, ఎప్పుడు ఆ కోర్టు కేసులో విజయం వస్తుంది. ప్రతి భయము, ప్రతి కలవరము, ప్రతి ఇబ్బంది అది ఏదైనా సరే సోదరుడ సోదరి, ప్రతి దానిలో నుండి విడుదల, ప్రతి దానిలో నుండి విడుదల పొందుకున్న మనము, లేదా జవాబు పొందుకున్న మనము ప్రభుని స్తుతించుకుని ఎలా ఉండగలం? కృతజ్ఞత చెప్పుకుని ఎలా ఉండగలం? ఎవరైతే జవాబు పొందుకున్నారో, ఎవరైతే ఆయన ద్వారా మేలును అనుభవించారో వారు వందనాలు చెప్పుకొని ఉండలేరు, కృతజ్ఞత చెప్పుకొని ఉండలేరు, ఆరాధించుకుని ఉండలేరు. యేసయ్యా, ఎలాంటి పరిస్థితులను విడిపించావయ్యా, యేసయ్యా ఎలాంటి ఇబ్బందులను విడిపించావయ్యా, యేసయ్యా ఎలాంటి కలవరంలో విడిపించావయ్యా, ఒకవేళ విడిపించబోతే నేను ఏమైపోయేవాని స్వామి, ఎక్కడుండేవాని స్వామి, ఎక్కడుండేదాన్ని స్వామి, నా జీవితం ఎలా అబాస్పాలైపోయేది స్వామి. వందనాలు నాయన, వందనాలు స్వామిని, వందనాలని ప్రభుని స్తుతించి ప్రభువారిని ఆరాధిస్తాం.